హలో హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు అయితే పన్నీర్ కూర చేసుకుందాం రండి చూద్దాం. దానిలో కావాల్సిన టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్, పన్నీర్ ముక్కలు. మనం పన్నీర్ తీసుకొచ్చుకొని ముక్కలు కోసుకొని పక్కన పెట్టుకోవాలి. కొంచెం అంత ఆయిల్ పోసుకొని, ఆయిల్ కొంచెం హీట్ ఎక్కినాక దానిలో పన్నీర్ ముక్కలు వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదు, కొంచెం గోల్డ్ కలర్లోకి వచ్చేదాకా వేయించుకోవాలన్నమాట. అట్లా వేయించి పక్కన పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు దానిలోనే అదే నూనెలోనే మనము ఆనియన్స్ వేసి వేయించుకుందాం. ఆనియన్స్ కొంచెం వేగినాక అట్లా ఆనియన్స్ అన్నీ వేసి వేగినాక కొంచెం కరివేపాకు వేసుకొని, కరివేపాకు కూడా కొంచెం అట్లా వేగినాక 1, 2, 3 పచ్చిమిర్చీలు అయితే మనం వేసేసుకుందాం. అట్లా నిలువున కట్ చేసి ఒక 3 స్పూన్ల అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్. మనం గ్రేవీ కోసం కాబట్టి ఎక్కువ అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ యూస్ చేసాం, కొంచెం ఆయిల్ ఎక్కువ యూస్ చేసాం, ఎందుకంటే మనం ఇందులో వాటర్ పోయట్లేదు కాబట్టి. ఇప్పుడు దానిలోకి మనం కట్ చేసి పక్కన పెట్టిన టమాటా ముక్కలు వేసుకొని అలా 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 తిప్పి కొంచెం అంత సాల్ట్ వేసేసి ఇప్పుడు కనుక మనము మూత పెట్టేసుకొని చూస్తే అది చూడండి, ఒక 5 మినిట్స్ అది చూస్తే మగ్గిపోయినాయి. అలా మగ్గి ఉన్న టమాటాలని కొంచెం మనం అట్లా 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 కదిపితే మగ్గిపోతాయి ఫ్రెండ్స్ ఉడికిని. మళ్ళీ కొంచెం అల్లం చిన్నుల్లిపాయ పేస్ట్ వేసాను నేను. దాన్ని వేసినాక మళ్ళీ మనం బాగా తిప్పేసుకోవాలి. ఈలోపు టమాటాలు ఉడికిపోతాయి. ఇంకా అలా ఉడికిన టమాటాల్లో మనం కొంచెం సరిపడంత కారం వేసుకొని, తగినంత ఉప్పు వేసుకొని, గరం మసాలా పొడి కొంచెం వేసుకొని, చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా, లేదంటే గరం మసాలా ఉంటే గరం మసాలా, లేదంటే మనం ఇంట్లో పట్టుకున్న పొడి ఏదున్నా వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే చూడండి అవన్నీ కలగలుపుకొని తిప్పేసుకున్నాక పన్నీర్ ముక్కలు కూడా వేసుకుందాం. పన్నీర్ ముక్కలు కూడా వేసుకుని మనం అలా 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 తిప్పి ఒక 5 మినిట్స్ ఆగి తీసేస్తే అయిపోయి కూర అయితే అయిపోయిందండి. చూడండి లాస్ట్లో మనం కొత్తిమీర వేస్తేనే దానికి టేస్ట్, మంచి స్మెల్, స్పైసీ స్పైసీ కూర అయితే ఫినిష్ అయిపోయిందండి. చూడండి అదిగోండి, ఇట్లా మనం కొంచెం అన్నంలో వేసుకొని కొంచెం కూర వేసుకొని తిన్నా, అంత అన్నంలో కొంచెం కూర వేసుకొని తిన్నా చాలా కలిసిపోతుంది, చాలా టేస్టీగా ఉంది. మీకు కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. నన్ను ఎంతగానో నా ఛానల్ని అంత ఇదిగా నాకు చెప్పడం రావట్లేదు, ఎంతగానో నా ఛానల్ని ఇంతగా సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నందుకు thank you so much. నన్ను ఇంతగా ఆదరిస్తున్నందుకు.